హాయ్ హలో అందరికీ నమస్తే. నేను బాగున్నాను, మీరు బాగుండాలనుకుంటున్నాను. మీరు చూస్తున్నది ఏంటిదో తెలుసా? సొరకాయ. మన చెట్టుకు కాసిన సొరకాయని హాఫ్ అయితే కూర చేసేసాము, హాఫ్ అయితే మీకోసం చట్నీ చేస్తున్నాను. ఈ సొరకాయని తేటగా కడిగేసి పొట్టు కూడా గీకకుండా చిన్న చిన్న ముక్కలు అయితే చేసేసాను. చట్నీ కాబట్టి మిక్సీలో వేసేస్తే మెత్తగా అయిపోతుంది. అందులోనూ ఈ కాయ లేతగా ఉన్నది. దానికోసం మనం పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను నేను చట్నీ కోసం. పచ్చిమిర్చి కాకపోతే మనం ఎండు కారం కూడా తీసుకోవచ్చు. అది ఒట్టి కారమైనా, ఎండు కారమైనా, గొడ్డు కారమైనా ఏదైనా అని అంటూ ఉంటారు. మనమైతే ఇప్పుడు గ్రీన్ చిల్లీస్ అయితే తీసుకొని స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకొని ఆయిల్ పోసి వాటిని అయితే మంచిగా అయితే వేంపుకొని పక్కన పెట్టుకొని అదే ఆయిల్లో మనం ఇప్పుడు సొరకాయ ముక్కలు అయితే వేసేస్తున్నాము. ఈ సొరకాయ ముక్కల్ని అన్ని ముక్కలు వేసేసి ఆ నూనెలో సరిపోవు అనుకుంటే హాఫ్ హాఫ్గా కూడా చేసుకోవచ్చు. కానీ నేను ఆయిల్ అయితే ఎక్కువగానే వేసేసాను. ఈ ఆయిల్లో బాగా మగ్గేసిన తర్వాత లేత కాయలు కాబట్టి చాలా తొందరగా అయితే మగ్గిపోతాయి. వాటర్ వాటర్గా కూడా ఉంటాయి. ముదిరిపోయిన కాయలైనా తెంపి ఎక్కువ రోజులున్న కాయలైనా వాటర్ అయితే రాదు, జ్యూసీ జ్యూసీగా ఉండవు. కానీ ఇది లేత కాయ, తెంపిన ఒకే రోజులో ఇది చేస్తున్నాను కాబట్టి చాలా లేతగా ఉంది కాబట్టి చాలా తొందరగా అయితే ఉడికిపోయింది నూనెలో. ఈ ఉడికించిన వాటిని తీసి పక్కన బౌల్లో అయితే వేసేసుకొని అవి చల్లారిన తర్వాత మిక్సింగ్ బౌల్లో మన సొరకాయ ముక్కల్ని పచ్చిమిర్చిని వేసి కొద్దిగా కల్లుప్పునైతే వేసుకొని మనం మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసిన తర్వాత దీంట్లో మనం కావాలంటే ఎల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. కాకపోతే కొంచెం మిక్సీ అయిన తర్వాత వేసుకోవాలి ఎల్లిపాయలు, ఫస్ట్ ఫస్టే వేసుకోవద్దు. చూడండి ఎంత మెత్తగా అయితే మెదిగిపోయిందో, బాగుంది కదా. ఇప్పుడు దీన్ని మనమైతే పోపు పెట్టుకేసుకోవాలన్నట్టు. ఇప్పుడు మనం ఎల్లిపాయలు యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇప్పుడు అదే పెనంలో అదే ఉన్న ఆయిల్లోనే, ఆయిల్ అయితే సరిపోతుంది చట్నీకి, మళ్ళీ ఆయిల్ అయితే ఎక్కువ యాడ్ చేసుకోలేదు. పోపు గింజల్ని, ఎండుమిర్చిని, కరివేపాకుని, ఎల్లిపాయల్ని అయితే నేనైతే పక్కనైతే పెట్టేసుకున్నాను. ఎల్లిపాయలు అయితే కచ్చా పచ్చాగా దంచేసుకొని పోపులో అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసేసి కొంచెం పసుపు యాడ్ చేయాలి. కరివేపాకు తడింత పోయిన తర్వాత మనము పసుపునైతే యాడ్ చేసేసుకుందాం.
పసుపు కొద్దిగా వేసేసి కలిపేసుకొని ఇందులో మనం మిక్సీ పట్టేసినటువంటి సొరకాయ మిక్చర్ని ఇందులో వేసేసుకుందాం. మనం ఇంకా వేసేసుకొని ఆయిల్ అంతా పట్టే వరకు ఆ మిశ్రమాన్ని కలిపేసామనుకో మనకి సొరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే. ఇదైతే ఈ చట్నీ నేనైతే టిఫిన్లోకని చేస్తున్నాను. టిఫిన్లోకైనా రైస్లోకైనా దేంట్లోకైనా బాగుంటుంది. మీరు ఎప్పుడన్నా తిన్నారో లేదో గుంట పొంగనాలకి ఈ సొరకాయ చట్నీ అయితే సూపర్గా ఉంటుంది. మనం తినే కొద్దీ లాగిచ్చేస్తూనే ఉంటాం గుంట పొంగనాలు అయితే. మేము ఎప్పుడు సొరకాయలు కాసినప్పుడల్లా టిఫిన్లోకి ఆ పొంగనాల కోసమని స్పెషల్గా అయితే చేస్తూ ఉంటాను ఈ సొరకాయ చట్నీని. మీరు కావాలంటే చేసుకొని చూడండి ఒకసారి టేస్ట్. లేత సొరకాయ కదా, చూడండి పల్లీ చట్నీ లాగే ఎంత మంచిగా అయితే ఉందో. పల్లీ చట్నీని చూసినట్టే అనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా అద్దిరిపోద్దండి. చూడండి ఇంకో వాటర్ అనేది లేకుండా మంచిగా దగ్గర పడిపోయి గట్టిగా అయిపోతుంది. అంతే, పచ్చడి కన్సిస్టెన్సీ పూర్తయిపోయింది.